మిల్క్ తీయాలంటే చాలా కష్టం, దానికి కూడా యాంత్రీకరణ వచ్చింది. మొన్ననే మా సెప్ సిఇఓ గారికి ముఖ్యమంత్రి గారు అవి కూడా గ్రూపుల వారిగా ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా మనం ట్రైనింగ్ ఇస్తే రేపు తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు పొందడానికి అవకాశం ఉంటుందని స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. తప్పనిసరిగా ఈ డిపార్ట్మెంట్లో ఏవైతే టార్గెట్లు ఇచ్చారో అవన్నీ ఫుల్ఫిల్ చేయడానికి పూర్తి స్థాయిగా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తూ, నా ఆలోచన అంతా ఒకటే, ఇవన్నీ చేసి పశురంగ రంగంలో ఉత్పత్తులు పెంచడంతో పాటుగా మనం వాల్యూ ఎడిషన్ కూడా వెళ్ళాలి. ఇది చాలా చాలా ముఖ్యమైనది. అవసరమైతే ఎంఎస్ఎంఈ మినిస్టరు మన మినిస్టరు కలిసి ఒకసారి కూర్చొని ఇందులో వాల్యూ ఎడిషన్ ఏవై తీసుకురాగలం. ఈరోజు మీరు మిల్క్ ఉంది, ఒక్క మిల్క్నే మనం సేల్ చేస్తే లాస్ వస్తుంది తప్ప లాభం రావటం లేదు. చాలామంది రైతులు వస్తున్నారు, సార్ మిల్కు రేట్లన్నీ బాగా పడిపోయాయి, చాలా ఇబ్బంది కలుగుతుందని. అదే మిల్క్ని వాల్యూ ఎడిషన్ ఇచ్చి ఈరోజు అన్నీ తయారవుతున్నాయి. ఆ రకంగా మనం ఈ డిపార్ట్మెంట్లో ఉత్పత్తిని పెంచడంతో పాటుగా వాల్యూ ఎడిషన్ మీద కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెడితే ఆంధ్రప్రదేశ్ ఒక రోల్ మోడల్ అవుతుంది ఈ దేశానికి. ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్ని చూసి ప్రతి ఒక్కరూ గర్వపడే విధంగా మనం తయారు చేయొచ్చు. అంత అవకాశాలు డిపార్ట్మెంట్లో ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు ఒక గురుతరమైనటువంటి బాధ్యత, చాలా పెద్ద డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ ఎలా అంటే ఇంతకుముందు ముగ్గురు నలుగురు మినిస్టర్స్ చేసేవాళ్ళు. నా మీద ఒక నమ్మకం విశ్వాసంతో దీన్ని అప్పచెప్పారు. నేను అగ్రికల్చర్ కానీ, హార్టికల్చర్ కానీ, యానిమల్ హస్బెండరీ కానీ, ఫిషరీస్ కానీ ఇవన్నీ మనకి డెవలప్ చేయడానికి అవకాశం ఉంది. తద్వారా రాష్ట్ర జిఎస్డిపిని కూడా గణనీయంగా పెంచడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. తప్పనిసరిగా నేను అన్ని రకాలుగా సహాయ సహకారాలు డిపార్ట్మెంట్లో డాక్టర్లకు కానీ, ఎంప్లాయీస్కి కానీ, ఇటు రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి పూర్తిగా సహకార సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ టక్కర్ గారికి వారి టీంకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. అసలు ఇటువంటి కాన్క్లేవ్స్ పెట్టకపోతే అసలు చర్చే లేదు, చర్చే లేకపోతే దృష్టే లేదు, దృష్టి పెట్టకపోతే దీన్ని డెవలప్ చేయడం చాలా కష్టం. చాలా సంతోషం. ఎప్పుడైతే ఫిషరీస్ మీద పెట్టారో దానిలో కదలిక వచ్చింది, ప్రతి ఒక్కరిలో ఒక ఆలోచన వచ్చింది. మళ్ళీ మేము సపరేట్గా ఒక రెండు మీటింగ్లు పెట్టుకొని గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహకారం కావాలని వాళ్ళ యొక్క యూనియన్స్తో మాట్లాడి సహకరించాం. రేపు యానిమల్ హస్బెండరీలో కూడా అదేవిధంగా చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను కూడా ఆహ్వానించినటువంటి జిఎఫ్ఎస్సి సభ్యులందరికీ హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రభుత్వం తరపున అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.